పొద్దున్నుంచి అంత ఒళ్ళంతా పులిసిపోయింది. ఒకటే పని, ఒకటే రిస్క్. ఏం చేయను? అబ్బా కుర్చీ చూస్తే ఎవరు లేరు. బాధ వేస్తుంది కుర్చీని చూస్తే. కూర్చుందాం. అబ్బా ఈ కుర్చీ ఎంత బాగుందో. అబ్బా ఎంత బాగుందో. అబ్బా సరే సరే టైం అవుతుంది, వెళ్దాంలే.
వస్తాడులే.
అమ్మో కాపాడండి, ఎవరైనా ఉన్నారా? అయ్యా కుర్చీలు ఇరికిపోయాను, కాపాడండి. అమ్మో ఎవరైనా ఉన్నారా? అమ్మో కాపాడండి.
మందు తాగుతా నేను, మందు తాగుతా, మందు కొడితే మాకు మేమే మహారాజులు.
అమ్మో కాపాడండి,
ఎవడ్రీడా ఎట్టాడుతున్నాడు?
కాపాడండి,
ఏంట్రా నువ్వు ఎట్టాడుతున్నావు?
కాపాడండి సార్. ఎవరైనా ఉన్నారా? కాపాడండి సార్.
నిన్నంతరా లేపడం, నా చిటికిన వేలుతో లేపేస్తా,
మీకు దండం పెడతా సార్, నన్ను కాపాడండి సార్.
లేపుతా చూడు. ఏంట్రా నువ్వు ఎంత కట్టు కూర్చున్నావు? ఒక కోటరా తాగు. అబ్బో ఇప్పుడు లేపేస్తా చూడు.
లేపండి సార్.
ఇంకోసారి లేపుతా చూడు.
లేపుతా నన్ను పడిపోయారేంటి
ఏంట్రా నేను లేపుతుండు, నేను పడిపోయా, నేను తాగిందంతా దిగిపోయింది, నా నడుము కూడా ఇరిపోయింది. నేను వెళ్తున్నారా బాబు, వెళ్తున్నా వెళ్తున్నా వెళ్తున్నా.
సార్? ఆగండి సార్, ఆగండి సార్, ఆగండి. ఎవరైనా ఉన్నారా? ఇంకెవరైనా ఉన్నారా? నన్ను దయచేసి కాపాడండి. ఎవరైనా ఉన్నారా? దయచేసి కాపాడండి, కాపాడండి.
Can I help you?
కుర్చీలో ఇరుక్కుపోయాను sir,
What is your problem?
కుర్చీలో ఇరుక్కుపోయాను డాక్టర్ గారు.
Wait 1 minute. ఊపిరి గట్టిగా పీల్చుకో, ఊపిరి వదులు, ఓకే. ఊపిరి గట్టిగా పీల్చుకో, ఊపిరి వదులు, ఓకే. పీల్చుకో, ఊపిరి వదులు, ఓకే. కండిషన్ అంతా నార్మల్గానే ఉంది, అసలు ఏమైంది?
తెలియకొచ్చి ఇరుక్కుపోయానండి. ఒళ్ళు నొప్పులు కొని నేను కూర్చున్నానండి, ఇరుక్కుపోయాను.
ఒక నిమిషం ఆగు, నా దగ్గర మెడిసిన్ ఉంది, ఇస్తా.
ఇంజక్షన్ తెచ్చి అబ్బా నొప్పి వచ్చేస్తుంది. అబ్బా ఇంజక్షన్ ఏంటి అంత గట్టిగా పొడిచారు డాక్టర్ గారు.
ఒకసారి లెగ్స్ చూడు. ఏంటయ్యా నువ్వు లెగలేకపోతున్నావు? నేను ఇంకేం చేయలేనయ్యా. I'm so sorry, I'm so sorry అయ్యా, I'm so sorry.
doctor గారు ఆగండి డాక్టర్ గారు, డాక్టర్ గారు ఏంటిది?
అసలు కుర్చీ అండి లేకట్లా. పోలీస్ గారు, పోలీస్ గారు, పోలీస్ గారు,
ఏంటయ్యా?
కుర్చీలో ఇరికిపోయాను, నన్ను లేపండి.
నేను ఎవరో తెలుసా? ఇండియన్ పోలీస్ ఐపీఎస్ ఆఫీసర్ని. నీ లాఠీ నీలాంటి వాళ్ళు ఎంతో మందిని లేపింది. చూడు, నా లాఠీతో లేపుతా.
అమ్మో నొప్పి వస్తుంది, అమ్మో గోండ
అరే నా లాఠీ వల్ల పని అవ్వలేదు కానీ నా శక్తితో ఉపయోగించి లేపుతా చూడు.
అబ్బా అబ్బా,
అరే బాబు, నీలో వాళ్ళు నేను ఎంతో మందిని లేపే కానీ నిన్ను మాత్రం లేపలేకపోతున్నారు బాబు. నా వల్ల కాదు, వెళ్ళిపోతున్నా.
పోలీస్ గారు, పోలీస్ గారు, ఏంటిది?
అరే బాబు, నా వల్ల కావట్లేదురా.
ఒక్కొక్కరు వస్తున్నారు, ఎవరు లేపలేకపోతున్నారు, ఏంటిది? ఎవరు? అమ్మో అమ్మో బాబాయ్, అమ్మో అమ్మో దేవుడా బాబాయ్, ఎవరు మీరు?
ఏంటి నీ సమస్య?
కుర్చీలో ఇరికిపోయాను.
అయితే ఒకసారి లేపుతాం చూడు.
అమ్మా అయ్యో,
ఇట్ట పని అవ్వట్లేదు కానీ నా మంత్రాలతో తంత్రాలతో లేపుతాం చూడు. ఓం భీం బుష్, ఓం భీం బుష్, ఓం భీం బుష్. ఇప్పుడు లేపుతాం చూడు. నా మంత్రాలతో తంత్రాలతో కూడా అవ్వట్లేదు కానీ మేము వెళ్తున్నాం లేక.
మాంత్రికులు ఆగండి. ఏంటిది జీవితం? ఎవరు నన్ను కాపాడలే లేరా? ఇంకెలా ఉన్నారా? ఎవరు నన్ను కాపాడేవాళ్ళు లేరా?
ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే.
ఏంటి ఎవరు పాడేది? ఎవరైనా ఉన్నారా? కాపాడండి.
ఏంటయ్యా నీ సమస్య ఏంటి?
కుర్చీలు ఇరికిపోయాను పాస్టర్ గారు, కుర్చీలు ఇరికిపోయాను పాస్టర్ గారు.
ఎలాగయ్యా ఎలా కూర్చున్నావు నువ్వు?
తెలియకొచ్చాను పాస్టర్ గారు, ఇరుక్కుపోయాను. ఎంతోమంది వచ్చారు, ఎవరు నన్ను లేపలేకపోతున్నారు.
నువ్వు కూర్చున్నది మామూలు కుర్చీ కాదు బాబు, ఇది పాపపు కుర్చీ. ఇందులో పడితే మళ్ళీ లేవటం కుదరదు. నిన్ను లేపడం కూడా నా వల్ల కాదు.
మరి దీనికి పరిష్కారం ఏంటి పాస్టర్ గారు?
నిన్ను పాపం నుంచి విడుదల పొందాలంటే దేవుడు ఒక్కడే ప్రభు. దేవుణ్ణి ప్రార్థిస్తే నీవు చేసిన పాపాలన్నీ ఒప్పుకొని దేవుణ్ణి అడిగితే దేవుడు నిన్ను లేపుతాడు.
ఆ దేవుడు అంత గొప్పవాడా?
అవునయ్యా, లోకరక్షకుడు ఆయనే లోకాన్ని సృష్టించాడు. ఆయన అసాధ్యమైనది ఏదీ లేదు.
అయితే నన్ను కాపాడండి. ఎలాగో
ప్రార్థన చేస్తా.
స్తుతులకు పాత్రుడా, స్తోత్రాడుగుడా, ఇదిగో ప్రభా, ఈ బిడ్డ తండ్రి తెలియక ప్రభా పాపంలో కూర్చుని పోయాడు ప్రభా. ఇదిగో ప్రభా, పాపంలో పీడిగించున్నాడు. ఇదిగో ప్రభా, పాపాన్ని బంధకాలను విడిపించలేకపోయారు. ఎంతోమంది వచ్చారు, డాక్టర్ల వల్ల కాలేకపోయింది, ఎవరి వల్ల కాలేదు ప్రభా. ఇదిగో తండ్రి, ఈ బిడ్డ నిన్ను ప్రార్థిస్తున్నాడు, నేను ప్రార్థిస్తున్నాను ప్రభా. ఈ బిడ్డని పాపం నుంచి విడుదల పొందండి, స్వస్థపరచండి పాప ప్రభా. ఈ బిడ్డ చేసిన పాపాలను క్షమించి నీ నడకల్లో నడిపించమని యేసుక్రీస్తు అశ్రేష్టమైన నామంలో అడిగి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. యేసు ప్రభే నిజమైన దేవుడిని నమ్ముచున్నావా?
నమ్ముచున్నాను.
యేసుక్రీస్తు అశ్రేష్టమైన నామంలో పాపం నుండి విడుదల పొందునుగాక, ఆమేన్.
ఎంతోమంది నన్ను లేపడానికి వచ్చారు. నన్ను ఎంతోమంది డాక్టర్ వచ్చాడు, ఒక పోలీస్ వచ్చాడు, ఒక మాంత్రికులు వచ్చారు, ఎంతోమంది వచ్చారు.
అడిదిరిగి
కానీ నన్ను ఎవరూ లేపలేకపోయారు. మీరే నన్ను లేపగలిగారు పాస్టర్ గారు.
శ్రమలైనా లాభాలైనా ఏమైనా దేవుడి వల్లే ప్రభు. యేసుకి సృష్టికర్త యేసు ప్రభు వల్లే ఏ కార్యమైనా జరిగిద్ది.
ఏ నుంచి నేను యేసు ప్రభుని నా జీవితాన్ని ఆగ్రహిస్తాను.
దేవుడిని బహుగా దీవించును గాక, ఆమేన్.
అక్కడక్కడ.
Next, I would like to invite Elo Elo song composed by Snehalata. Elo.